నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు revathi nakshtram నాలుగో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన బాలాంతరం క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ బాలాంతరం అనే గ్రామం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ రాజరాజేశ్వరి సమేత అగస్తేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. revathi nakshtram నాలుగో పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరును బట్టి చూసుకున్న నామ నక్షత్రమైనా సరే ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత అగస్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత revathi nakshtram నాలుగో పాదం meenarasi కి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న meenarasi కి సంబంధించిన వేగాంబపేట క్షేత్రంలో ఉన్న శ్రీ ఉమా సమేత చంద్రశేఖర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని చెప్తూ ఉంటారు. చాలామంది మాకు నక్షత్రం తెలుసు కానీ పాదం తెలీదు, ఎలాగా అలాంటప్పుడు అని అడుగుతున్నారండి. కుదిరితే నాలుగు పాదాలకు సంబంధించిన ఆలయాల్ని దర్శనం చేసుకోవచ్చు, లేకపోతే ఏదో ఒక ఆ నక్షత్రానికి సంబంధించిన ఆలయాన్ని దర్శించుకున్నా సరే వాళ్ళకి ఫలితం ఉంటుంది. అలాగే రాశికి సంబంధించిన ఆలయాన్ని కూడా దీని తర్వాత దర్శనం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ బాలాంతరం క్షేత్రంలో ఉన్న స్వామివారిని revathi నక్షత్రంలో జన్మించిన వారు వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి ప్రత్యేకమైన రోజుల్లో దర్శించుకొని అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో revathi nakshtram వచ్చిన రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది, మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. మొత్తం ఈ ఆలయాలన్నీ కూడా చాలా పురాతన ఆలయాలు అన్నమాట. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరుడు, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ ప్రాంగణ ప్రవేశ ద్వారం వద్ద ద్వారపాలకులు ఉంటారు. పైన శివుని విగ్రహాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడున్న స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే ద్రాక్షారామం నుంచి యానాం బస్సులు వయా ఎర్రపోతవరం, బాలాంతరం, ఇంజరం మీదుగా ప్రతి గంటకు ఉంటాయి. ద్రాక్షారామానికి సుమారు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో బాలాంతరం బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం చూస్తున్న శివాలయం సుమారు ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎనిమిది రాశి శివాలయాలు అలాగే నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు అప్లోడ్ చేశానండి. ఈ రోజుతో ఈ సిరీస్ కంప్లీట్ అయిపోయింది. ఈ నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో ఇది ఆఖరి వీడియో అనమాట. మా ఈ నూట పదహారు శివాలయాల జర్నీలో మేము ఫేస్ చేసిన కొన్ని మంచి ఎక్స్పీరియన్స్ని అలాగే మా స్వీట్ మెమరీస్ని కూడా ఒక వీడియోగా రెడీ చేశానండి. అది రేపు అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో కొంచెం పెద్దదే ఉంటుంది, కాకపోతే చూడండి. నా మెమరీస్ అన్నీ మీతో నేను షేర్ చేసుకుందామని ఆ వీడియో రెడీ చేయడం జరిగిందనమాట. ఇలాంటి ఆలయాల సిరీస్తో పాటు మీకు చాలా ఉపయోగపడే మంచి అన్ని రకాల ఇన్ఫర్మేషన్తో కూడిన సిరీస్ కూడా నేను ప్లాన్ చేద్దామని అనుకుంటున్నానండి. తప్పకుండా అన్ని రకాల జానర్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు తెలిసిన ఏమైనా ఆలయాలు ఉంటే కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను వీడియోస్ తీసి షేర్ చేయడానికి కూడా ట్రై చేస్తానన్నమాట. ఆ పరమశివుని ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు పెట్టే మా జర్నీ వీడియోని తప్పకుండా చూడండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. నమస్తే.